చాలా క్లారిటీ ఇచ్చారు ఇంతేకాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ గా నిలబడుతుంది మేము పైన కూడా సంతకాలు పెట్టట్లేదు మేము టైం వేస్ట్ చేస్తున్నాం మేము మీడికి ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం హాస్టర్ మెత్తలతో ఇప్పటికీ మాకు ఎంఓయూ లేదు ఆంధ్ర రాష్ట్రానికి ఎంఓయూ లేదు బట్ ఫౌండేషన్ నవంబర్ లో చేస్తున్నాం టీసీఎస్ తో కూడా ఎంఓయూ లేదు బట్ వీఆర్ స్టార్టింగ్ ద సెంటర్ ఇన్ నవంబర్ పిచ్చి కాదు ఎగ్జిక్యూషన్ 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 సింగిల్ ఫోకస్ తో మేము పనిచేస్తున్నాం చాలా మంది గతంలో అడిగారు డావోస్కి వెళ్ళారు పక్క రాష్ట్రాలు ఎంఓయూలు చేశారు మీరేం చేశారు ఫాలోఅప్ లు జరుగుతాయి డావోస్ లో గూగుల్ క్లౌడ్ సీయో కొరియన్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది ఫాలో అప్ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్ని డిస్కస్ చేసాం మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అనే ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉంది ఎక్కడ గ్యాప్ ఉంది గ్యాప్ ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా టాటా గ్రూప్ సైడ్ ఉందా ఓపెన్ గా డిస్కస్ చేసాం ఇట్లా చాలా పాజిటివ్గా చాలా గా మేము ముందరగలం ఇప్పటికీ నా బ్యాగ్ లో మీరు చూస్తే టాప్ టెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళ వాళ్ళన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్లో లో ఒక ఫోల్డర్ ఉంటుంది రిలయన్స్ అవ్వచ్చు టాటా అవ్వచ్చు జిందాల్ అవ్వచ్చు స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది ఆ ఫోల్డర్ నా బ్యాగులు ఇప్పటికొండి సో ఎప్పుడన్నా కలిసినా ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడినా బస్ ఇదిగోండి ఇది అప్డేట్ దిస్ ద స్టేటస్ అని నేను చెప్తున్నాను అంతేకాకుండా ప్రతి ప్రాజెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాం నేను నా గ్రూప్ లో ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారు ఉంటారు సంబంధించిన శాఖ మంత్రులు ఉంటారు ఒక ఉదాహరణ ఇస్తాం రిలయన్స్ సిబిజి ఉంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి నేను చైర్మన్గా ఉన్నా కనుక నేను ఎనర్జీ మంత్రి గుట్టపాటి రవి గారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ గ్రూప్ లో ఉన్నారు ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు అట్లా రిలయన్స్ లో ఉన్న ఎగ్జిక్యూషన్ టీమ్ కానివ్వండి పెట్రోలియం సంబంధించిన సీయో గారు కూడా ఆ గ్రూప్ లో ఉన్నారు ఒక వారం వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ రాకపోతే నేను మనం పెట్టా ఏంటి అప్డేట్ రాలేదు ఏంటి వాట్ ఈస్ ద స్టేటస్ మీరు ఎవ్రీడే పెట్టమంటున్నాను మీరు ఎందుకు వారం తీసుకున్నారని నేను వాళ్ళని అడుగుతున్నాను ఎందుకంటే బాబు సూపర్ సిక్స్ లో మేము ఇచ్చిన తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రంగం ఇచ్చిన ఫస్ట్ ప్రామిస్ దానికి మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం అహర్నిశలు కష్టపడుతున్నాం ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఒక ఐటీ రంగంలోనే ఒక ఛాలెంజ్గా నేను తీసుకున్నాను ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాను ఐటీ అలోన్ ఛాలెంజ్ గా తీసుకున్నాను అండ్ రాబో రోజుల్లో మీరు చూస్తారు ఎవ్రీ వీక్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఈ పదిహేడు నెలలు అహర్ నిశలు కష్టపడ్డాం మంత్రులందరం కలిసి పనిచేస్తున్నాం ఏ ఒక్క కంపెనీ పోకూడదని పక్క రాష్ట్రం ఒక్క కంపెనీ వెళ్ళినా మేము ఫాలోఅప్ చేస్తాం ఎందుకు పోయింది ఎక్కడ తప్పు చేసాం తెలిసి ఎందుకు తప్పు చేస్తున్నాం కరెక్షన్ ఎట్ట చేయాలి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేవారు కాదు ఒక్కరు పెట్టుబడి పెట్టేదానికి వచ్చేవారు కాదు ఓన్లీ విధ్వంసమే అలాంటిది పదహారు పదిహేడు నెలల్లో మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా ఆంధ్ర రాష్ట్రం వచ్చింది దట్ ఈస్ ద స్ట్రెంగ్ దీనికి ప్రధానమైన కారణం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారునే కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి